కేసరి హనుమాన్ దేవాలయంలో గురుపూజోత్సవం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నల్లవాగుగడ్డ కేసరి హనుమాన్ దేవాలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా గురుపూజోత్సవం నిర్వహించారు. హనుమ దీక్ష పీఠాధిపతులు శ్రీ దుర్గాప్రసాద్ స్వామీజీ ఆధ్వర్యంలో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి గణపతి పూజ, ఆలయంలో అభిషేకాలు, హోమం నిర్వహించి భక్తులకు మంగళ శాసనాలు అందజేశారు. ఈ సందర్భంగా దుర్గాప్రసాద్ స్వామికి పాదపూజ నిర్వహించిన భక్తులు అనంతరం దుర్గాప్రసాద్ స్వామీజీ మాట్లాడుతూ దైవనామ స్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని, ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, గ్రామాల్లో పట్టణాల్లో ప్రతి ఒక్కరూ హనుమాన్ చాలీసా పారాయణం చేయాలని, సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత హిందువులపై ఉందని, సనాతన ధర్మం శ్రీరామ రక్ష అని అన్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు మహా అన్నప్రసాదం అందజేశారు.
ప్రతి వ్యక్తి ఆచరించవలసిందిగా రాబోయేటువంటి 2029 లోపు అనేక గ్రహాల యొక్క ప్రభావం చేత భూమికి అనేక అవాంతరాలు జరిగే ప్రమాదం ఉన్నాయి. శాస్త్రజ్ఞులు, సైంటిస్టులు, పెద్దలు, మహాత్ములు ఆదేశాలు ఉన్నాయి. ఈ సందర్భంలో హనుమత్ దీక్షాపీఠం గురు పౌర్ణాన్ని పురస్కరించుకొని కోటి హనుమాన్ చాలీసా పారాయణం, కోటి హనుమత్ మూల మంత్ర జప అనుష్ఠానాన్ని జరుపుకోవాల్సిందిగా, అలాగే ప్రతి గ్రామంలో అక్షర లక్షల జపాన్ని అంటే 9 లక్షల జపం అందరూ సామూహికంగా అందరూ కలిసి ఎవరింట్లో వాళ్ళు పారాయణం జపం చేసుకొని సంఖ్య రాసుకొని మళ్ళీ గ్రామం నుండి మండలానికి, మండలం నుండి జిల్లానికి, జిల్లా నుండి రాష్ట్రానికి ఇవన్నీ కూడా సంఖ్య పంపిస్తూ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరగబోతుంది. ప్రజలందరూ కూడా జాగ్రత్త కావాలి. వీలైనంత ఎక్కువ సమయాన్ని ఆధ్యాత్మిక నామస్మరణ, పారాయణ అనేటువంటిది ఎక్కువ సంఖ్యలో చేసుకోవాల్సిందిగా, గ్రహ ప్రభావాన్ని తొలగించుకోవాల్సిందిగా గురు పౌర్ణమి శుభ సందర్భంగా మీ అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. ఒక గ్రామంలో ఒక 100 ఇళ్ళు ఉన్నాయనుకోండి, ప్రతిరోజు 50, 100, 200, 300 జపం రాసుకోవాలి. అంటే ప్రతి ఇంట్లో జరుగుతుంది. అలా 100 ఇంట్లో రోజుకి ఇంత సంఖ్య, వారానికి ఎంత, నెలకి ఎంత, ఇవన్నీ అయిన తర్వాత అనుమతించాల్సిన
అని అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం. ఈ నిర్ణయాన్ని మా కమిటీ సభ్యులందరూ తనంతు బాధ్యతగా పనిచేస్తే ఈ విగ్రహాన్ని త్వరలో పూర్తి చేయగలుగుతాం. ఇక్కడ స్వామివారి అడుగుపెట్టి నుంచి ఇక్కడ శివాలయము, ఆంజనేయ స్వామి ఆలయం, వినాయకుని ఆలయము, ప్లస్ స్వాములకు భిక్ష గురించి హాల్ ఇదంతా కట్టడం జరిగింది. స్వామివారి పాదం ఎంత స్వామివారి పాదం పెట్టడం ద్వారా ఇదంతా పైకి వచ్చింది. ఇక్కడ ఇది హనుమాన్ గడ్డ అంటారు. హనుమాన్ దీక్ష ఈ స్థలం హనుమంతుడి యొక్క స్థల ప్రభావం బాగా ఉంది. ఈ స్థలంలో ఏ పని చేసినా
జరపడం జరిగింది. గజ్వేల్ పబ్లిక్, ఊరు పబ్లిక్ అందరూ దిగ్విజయం చేసినందుకు పబ్లిక్ అందరికీ ధన్యవాదాలు. వచ్చే శ్రావణ మాసంలో 108 సత్యనారాయణ వ్రతం మరియు ఆంజనేయ స్వామి వ్రతాలు కూడా చేపడుతున్నందుకు పబ్లిక్ అందరూ దయచేసి గమనించి సత్యనారాయణ వ్రతంలో పాల్గొనగలరని.
ప్రతి సంవత్సరము జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఈ కేసరి ఆంజనేయ స్వామి దగ్గర ఆషాఢ మాసంలో పూజలు జరుగుతాయి. రేపు వచ్చే శ్రావణ మాసం నుంచి వ్రతాలు కూడా జరుగుతాయి. ఆ సత్యనారాయణ వ్రతము, ఆంజనేయ స్వామి వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతం మాదిరిగానే ఆంజనేయ స్వామి వ్రతాలు కూడా చేసుకుంటున్నారు ఇక్కడ పబ్లిక్ అందరూ. దయచేసి రాగలరని మనవి చేసుకుంటున్నాం. ఈ వ్రతాల గురించి డేట్లు.